గుడ్ మార్నింగ్ ప్రియ స్నేహితులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రాత్రి అంతయు యేసుక్రీస్తు ప్రభు వారు చక్కటి క్షేమస్థితిని ప్రభు మనకందరికీ అనుగ్రహించి ఈ యొక్క జనవరి పదవ తారీఖు ఇటు రీతిగా మీతో ముఖాముఖిగా మాట్లాడటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రభు నామను మహిమపరుస్తున్నాను. అయ్యా, అమ్మ, అందరూ బాగున్నారా? మన జీవిత సముద్రంలో ఎంతో మంది మనకి ఎదురవుతూ ఉంటారు. అది అయిన వాళ్ళు కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు. ఎంతో మంది మనకి జీవితంలో ఎప్పుడు కొన్ని కార్యాలు చేయటానికి మక్కువ చూపుతూ ఉంటారు. అంటే కొంచెం అర్థమవుతూ మనం చెప్పుకోవాలనుకుంటే, మనం వినాలనుకుంటే, చాలామంది మన యొక్క జీవితాల్లో కొన్ని కార్యాలు, ఫలానా నీకు ఇది చేస్తాను, లేకపోతే నీకు అది చేస్తాను, లేకపోతే నీకు ఇది చేసి పెడతాను, లేకపోతే దేవుడు నన్ను చక్కని పొజిషన్ నాకు ఏర్పరిస్తే నీకు ఇది చేస్తానని చెప్పి వాగ్దానాలు లేకపోతే నిబంధనలు మన యొక్క జీవితంలో మన చుట్టూ ఉన్న వారు అనేక మంది చేస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో అందరూ కాదు కానీ కొంతమంది మనం చూసినట్లయితే, సో మెజారిటీ ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ కొంతమంది జీవితాల్లో కార్యాలు కొంతమంది మంచి హృదయం కలిగిన వారు చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది జీవితాల్లో మనం చూసినట్లయితే, మా అన్న ఇట్లా అన్నాడండి, చేసి పెడతానండి, సో చేయలేదు, లేకపోతే మా అక్క, లేకపోతే ఫలానా వాళ్ళు నాకు ఇది చేసి పెడుతున్నారండి, చాలా నేను ఆశపడ్డాను కానీ వాళ్ళు చేయలేదు, వారు నెరవేర్చలేదు అని చెప్పి బాధపడుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో మనం కూడా మనం ఆలోచన చేసినట్లయితే మన పక్షాన దేవాతి దేవుడు ఉన్నాడు. యెషయా గ్రంథము యెషయా గ్రంథము పదో అధ్యాయం యెషయా గ్రంథము పదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఉన్న భాగాన్ని మనం చదివినట్లయితే అక్కడ యెషయా గ్రంథకర్త కొన్ని విషయాలు ఆయన ఆ గ్రంథం ముందు ఆయన తెలియపరుస్తున్న మాటలు చదువుతున్నాను. యెషయా గ్రంథము పదో అధ్యాయం పన్నెండవ వచనంలో దేవుని యొక్క మాటలు మనం ఆలోచన చేసినట్లయితే పదో అధ్యాయం పన్నెండవ వచనంలో ఈ విధంగా రాయబడినది: కావున సీయోను కొండ మీదను యెరూషలేము మీదను ప్రభు తన కార్యమంతయు నెరవేర్చిన తర్వాత నేను అష్షూరు రాజు యొక్క హృదయ గర్వమును బట్టి అతని కనుల అహంకార చూపులను బట్టి అతన్ని శిక్షింతును. ఇక్కడ మనం తీసుకోవాల్సిన కీవర్డ్స్ ఏంటంటే, ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, ప్రభు తన కార్యమంతయు నెరవేర్చిన తర్వాత, అంటే ప్రభు తన కార్యమంతయు కూడా నెరవేర్చిన తర్వాత, ఇక్కడ వీరి జీవితంలో లేకపోతే గ్రంథకర్త పొందుపరుస్తున్న విషయంలో మనం చూసినట్లయితే ప్రభు తన కార్యమంతయు నెరవేర్చిన తర్వాత కొన్ని ఏర్పడతాయి, కొన్ని కలుగుతాయని చెప్పి ఇక్కడ గ్రంథకర్త తెలియజేస్తున్నాడు. కనుక ప్రభువుని ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ప్రభు తన కార్యమంతయు మనకి జీవితంలో నెరవేర్చువాడు. ప్రైజ్ గాడ్, హల్లెలూయా. మన పట్ల ఏవైతే ఆలోచన కలిగి ఉన్నాయో, లేకపోతే మన పట్ల ఏవైతే అజంప్షన్స్ కలిగి ఉన్నాయో, ప్రభు ఏదైతే ఆలోచనలు లేకపోతే ప్రభు ఏదైతే చిత్తాన్ని మన మీద ఆయన ఉంచాడో, సో అవన్నీ కూడా నెరవేర్చేవాడు ఆయన. మనుషులలాగా లేకపోతే సమాజంలో ఉన్న వారి వల్లే ఆయన మన పట్ల బిహేవ్ చేయడు. కొంతమంది కార్యాలు నీ జీవితంలో ఇచ్చేస్తాను, లేకపోతే నాకు అది వస్తే నీ జీవితంలో ఇది చేసి పెడతానని చెప్పి చాలా మంది వాగ్దానాలు చేస్తూ ఉంటారు. కానీ మనం నమ్ముకున్న యేసుక్రీస్తు ప్రభువారు తను ఏదైతే అనుకున్నారో, తనను ఏదైతే ఎజ్యూమ్ చేసుకున్నారో మన మీద ఖచ్చితంగా వాటిని నెరవేర్చే దేవుడై ఉన్నాడు. కనుక ప్రభువుని ప్రియమైన బిడ్డలారా, ఈ యొక్క వాక్కు ద్వారా మనందరం కూడా మనకి రియల్ లైఫ్లో, రియాలిటీలో మనందరం కూడా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అనేక మంది ఎన్నో రకాలుగా మనకు కొన్ని నిబంధనలు, కొన్ని మాటల ద్వారా మనల్ని సంతృప్తిపరుస్తూ ఉండొచ్చు. కానీ కొన్ని పరిస్థితుల వల్ల వారు ఆ పనిని చేయలేకుండా ఉండొచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, మనం నమ్ముకున్న ప్రభువు ఏదైతే చిత్త ప్రకారం మనకి జీవితంలో ఆయన చేయాలనుకున్న కార్యాలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చు దేవుడై ఉన్నాడు. కనుక ప్రభువుని ప్రియమైన బిడ్డలారా, ఈ వాక్కు ద్వారా మనందరం కూడా బలపరచబడదాం. బాధపడద్దు. నాకు పలానా వాళ్ళు చేసి పెడతానన్నారు చేయలేదు, లేకపోతే పలాంది వారి ద్వారా కలుగుతుంది అనుకున్నంత కలగలేదు అని చెప్పి నిరుత్సాహపడద్దు. దేవుడు నీ పక్షాన ఉన్నాడు. నువ్వు ఏదైతే ఆశించావో ఆయన చిత్తం ప్రకారం ఆయన మన వెంట ఉండి ఆయన తన కార్యాన్ని నెరవేర్చే వరకు కూడా మనతో ఉండి ఆయన మన యొక్క జీవితాలను ముందుకు నడిపిస్తాడు. తల వంచండి, మీ నిమిత్తం చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి యేసయ్య, నీకు వందనాలు. రాత్రి అంతయు చక్కటి కాపుదల మా బిడ్డలు మనందరం మీరు దయచేసి అయ్యా ఇక వేకువజామున ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలు అయ్యా. యెషయా గ్రంథము పదో అధ్యాయం పన్నెండవ వచనంలో దేవా నీ యొక్క దాసుడు సెలవిచ్చిన మాట బట్టి మేము ఆదరణ చెందుతున్నాము, ప్రోత్సాహపడుతున్నాం తండ్రి. అయ్యా ప్రభు తన యొక్క కార్యమంతయు నెరవేర్చు వరకు కూడా ఈ వాక్య భాగాలను బట్టి మేము అందరం కూడా ఆదరణ పొందుతున్నాం తండ్రి. అయ్యా మీరు మా పట్ల ఏదైతే ఉద్దేశాలు, కార్యాలు మీరు ఆశ కలిగి ఉన్నారో దేవా అవి మా పట్ల నెరవేరుస్తారని చెప్పి దృఢమైన సంకల్పంతో విశ్వసిస్తున్నాము. సహాయం దయచేయండి. మా ప్రియ బిడ్డలందరినీ రక్షణ అనుభవంలో కొనసాగించండి. ఒకవేళ ఎవరైనా సరే తండ్రి దేవా గడిచిన దినముల్లో కొన్ని కార్యాలు బట్టి వారు పలానా చేస్తారు, లేకపోతే నమ్ముకున్న వాళ్ళు పలానా చేస్తారని చెప్పి ఆశించాను కానీ చేయలేదు అని చెప్పి బాధపడుతున్నారు తండ్రి, ప్రతి బిడ్డని పట్ల కృపతో జ్ఞాపకం చేసుకుని దేవా ప్రతి బిడ్డని దర్శించి వారి పట్లని కార్యాన్ని పరిపూర్ణం చేయండి, సహాయం దయచేయండి. అన్నిటికన్నా మిన్నగా మా ప్రియులందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి. ప్రయాణ రాకపోకల్లో, పని పాటల్లో, సకల విషయాల్లో తోడే ఉండి సహాయం దయచేయమని, ఇతని మంతుని కాపుదల దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.